Hi friends, welcome to Mydreamsworld. Abhi ఒక వ్యక్తిని కలవడానికి వెళ్తాడు. శరత్, ఎక్కడి దాకా వచ్చింది పని? నేను కనుక్కున్న ప్రకారం మీ ఫ్యామిలీ మొత్తానికి ఏదో శాపం ఉంది. అందుకే మీ ఇంట్లో కొంతమంది ఎర్లీగా చనిపోయారు. ఈసారి టర్న్ మీదే. What? Yes sir. Madam అంతకుముందు ఆ ఊరికి వెళ్ళారు. అక్కడ గుళ్ళో ఎంత ప్రయత్నించినా ఎప్పటి నుండో వెలగకుండా ఉన్న అఖండ దీపాన్ని వెలిగించారు. మీ శాపం పోగొట్టగలిగేది మేడం మాత్రమే. అందుకే మీ నాన్నమ్మ గారు మేడం వివరాలు మీ పేరెంట్స్కి పంపి పెళ్లి ఫిక్స్ చేయించారు. ఆల్రెడీ మీరు మేడంతో గొడవపడి ఉండటం వల్ల ఎక్కడ ఈ పెళ్లి చేసుకోరేమో అని అబ్బాయి అమ్మాయి చూసుకోకూడదు అని చెప్పి పెళ్లి జరిపించారు. మీ నాన్నమ్మ గారిని చూసి మేడం గుర్తుపడతారని పెళ్ళికి రాలేదు. సార్, మేడం ప్రాణాలకి ప్రమాదం, ఎప్పుడు ఏమైనా జరగొచ్చు. అంతకుముందు ఈ ప్రతిష్ట మొదలుపెట్టినప్పుడు మీ ఫ్యామిలీలో ఎవరో చనిపోయారంట. ఊరు ఊరంతా ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు. Thank you Sarath. ఇక ముందు కూడా జాగ్రత్తగా అక్కడంతా గమనిస్తూ ఉండు. ఏమైనా తెలిస్తే నాకు ఇన్ఫామ్ చేయి. Okay sir. ఇంటికి వచ్చిన అభితో, అభి ఎక్కడికి వెళ్ళావు ఇప్పటిదాకా? పని ఉందని బయటకు వెళ్ళాను. నువ్వేంటి అప్పటి నుండి నీ సెలక్షన్ ఇంకా అవ్వలేదా? లేదు. ఏం వేసుకోను చూసి చెప్పు. కబోర్డ్లో నుండి ఒక ప్యాకెట్ తీసి మనుకి ఇస్తాడు. ఏంటి అభి ఇది? ఓపెన్ చేసి చూడు డార్లింగ్. వావ్, ఈ డ్రెస్ నా కోసమేనా? కాదు, నా కోసం. అభి లేకపోతే ఏంటి హనీ? సరే రా, ఇప్పటికే చాలా లేట్ అయింది, డిన్నర్ చేద్దాం. హనీ ఎంతసేపు రెడీ అవుతావు, త్వరగా రా. హా అయిపోయింది, వచ్చేస్తున్నా. మెట్ల మీద నుండి దిగుతుంటే అప్సరస పైనుండి కిందకి దిగుతున్నట్టుంది. మను వచ్చి వెళ్దామా అంటే అప్పుడు తేరుకుని కార్ తీస్తాడు అభి. కార్లు కూడా మనునే చూస్తూ ఉంటాడు. నా మొహం ఏం చూస్తారు, ముందు చూసి నడపండి. నిన్ను చూసిన కళ్ళకి ఇంకేమీ కనపడట్లేదు మరి. మను సిగ్గుపడుతుంది. ఈ డ్రెస్లో నువ్వు ఏంజల్లా ఉన్నావు తెలుసా? చాలే ఆపండి, వెన్యూ వచ్చేసింది. ఇద్దరు లోపలికి వెళ్తారు. మనుని చూసి అమ్మాయిలతో సహా అందరూ అలా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటారు. వావ్ మను, డ్రెస్ చాలా బాగుంది. Thank you. అభి అక్కడ అందరూ మనుకి సైట్ కొడుతుంటే చూడలేక మైక్ తీసుకుని, హలో ఎవ్రీవన్, మన ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ముందు ముందు ఇలాగే అన్ని ప్రాజెక్టులు సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు ఈ పార్టీ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు మాత్రమే కాదు, I want to introduce my better half. అందరూ ఎవరా అమ్మాయి అని ఎగ్జైట్ అవుతూ ఉంటారు. ఇక్కడ మను ఇదేంటి కనీసం చెప్పకుండా ఇలా అనౌన్స్ చేశాడు అని టెన్షన్ అవుతుంది. సరే త్వరగా చెప్పండి, who is that lucky girl? No no, I am lucky to have her in my life.
మను దగ్గరికి వచ్చి తన భుజం చుట్టూ చెయ్యి వేసి, she is Mrs Manojna Abhiram Prasad Vasidevi. అందరూ ఒక్కసారి షాక్ అయిపోతారు. మనునే ఆ అమ్మాయి అని తెలిసి పార్టీలో అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అభి మను ఇంటికి బయలుదేరుతారు. అభి, ఎందుకు ఇలా అనౌన్స్ చేశావు? ఇప్పుడు ఏమైంది? రేపటి నుంచి వాళ్ళు నాతో ఇది వరకట్లా ఉండరు. ఎందుకు చేశావు అభి ఇలా? ఇంకెవరు నీకు సైట్ కొట్టకుండా ఉంటారని. What? Yes, నా కళ్ళ ముందే నా పెళ్ళానికి సైట్ కొడుతుంటే నా వల్ల కాదు. ఇక ఎవ్వడు నీ వైపు కన్నెత్తి చూడడు. Oh, are you feeling jealous? Yeah, నీ విషయంలో నేను అంతే. అభి, ఎందుకు మాటి మాటికి వెనక్కి చూస్తున్నావు? అదేం లేదు. ఒక లారీ స్పీడ్గా కారు మీదకి దూసుకు వస్తుంది. అభి నాగ్గా లారీ గుద్దకుండా పక్కకి తీస్తాడు. కారు స్పీడ్గా వెళ్తుంది. ఎంత ట్రై చేసినా కంట్రోల్ అవ్వదు. అభి, కారు ఆపు, బ్రేక్ పడట్లేదు. కారు ఒక చెట్టుకు గుద్దుకుని ఆగిపోతుంది. ఇద్దరు చిన్న గాయాలతో బయటపడతారు. అభి, నీకేం కాలేదుగా? నో, నాకేం కాలేదు, బాగానే ఉన్నాను. నీకు దెబ్బలేమి తగ్గలేదుగా? లేదు, ఏం కాలేదు. క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళారు. ఏమైంది? ఆ దెబ్బలేంటి? ఏం లేదు, చిన్న యాక్సిడెంట్ మామ్. యాక్సిడెంటా? మీకేం కాలేదుగా? లేదు, బాగానే ఉన్నాం. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. మరుసటి రోజు అభి ఆఫీస్లో కూర్చుని వర్క్ చేస్తూ ఉంటాడు. కార్ షోరూమ్ నుండి మెకానిక్ కాల్ చేస్తాడు. సార్, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అన్నారు, కానీ బ్రేక్ పర్ఫెక్ట్గా ఉంది, బాగా పడుతుంది. What, break పడుతుందా? అవును సార్, చెట్టుకి గుద్దడం వల్ల ముందు కొంచెం డ్యామేజ్ అయింది. కార్ రెడీ సార్, ఆఫీస్లో ఇప్పుడు డెలివరీ చేశాం. ఓకే. ఇదేంటి, నిన్న నాకు బాగా గుర్తుంది, బ్రేక్స్ పడలేదు, కానీ మెకానిక్ బాగానే ఉన్నాయని చెప్తున్నాడు. ఇది ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంటే నేను రాత్రి చూసింది నిజమేనా? నో, ఇప్పుడు ఏం చెయ్యాలి? అభి హడావిడిగా కారు తీసుకుని వెళ్ళిపోతాడు. మను, సార్ ఎందుకు అంత హడావిడిగా వెళ్తున్నారు? నీకేమైనా తెలుసా? లేదు భయ్యా, నాకు అసలు చెప్పలేదు. ఉండు, ఫోన్ చేసి కనుక్కుంటాను. హలో అభి. చెప్పు హనీ, ఎక్కడికి వెళ్ళావు? ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వెళ్తున్నా. రాత్రి లేట్ అవుతుంది, నువ్వు జాగ్రత్త. రవి ఉన్నాడా అక్కడ? ఉన్నాడు, ఫోన్ ఇవ్వు. రవి, చెప్పేది జాగ్రత్తగా విను. ఆఫీస్ అయిపోయాక నువ్వే జాగ్రత్తగా హనీని ఇంటి దగ్గర దింపు. ఆఫీస్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండు. నేను వచ్చేదాకా హనీ జాగ్రత్త, తనకి ఏ మాత్రం అనుమానం రాకూడదు. Okay sir. ఏంటి భయ్యా, ఏమన్నారు? ఏం లేదు, వర్క్ గురించి. సరే, నేను వెళ్తాను. ఏమైంది సార్కి? ఎందుకు అంత కంగారుగా ఉన్నారు? మనుని ఎందుకు అంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు? ఏదో ఉంది.
ఏంటి మను, వర్క్ అవ్వలేదా? అయిపోయింది భయ్యా, బయలుదేరుతున్నా. నేను డ్రాప్ చేస్తా. ఎందుకు శ్రమ, నేనే వెళ్ళిపోతాలే. పర్లేదు, మా ఇల్లు అక్కడికి దగ్గరే, నేను తీసుకెళ్తా. సరే పదా. ఇద్దరు మెట్లు దిగుతుంటే పైనుండి పెద్ద హోర్డింగ్ బోర్డ్ మను మీద పడబోతుంది. రవి చూసి మనుని పక్కకి లాగుతాడు. మను షాక్తో కాసేపు బిగుసుకుపోతుంది. ఇంటికి తీసుకెళ్తాడు రవి. సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏమైంది రవి, మను ఎందుకు అలా ఉంది? రవి జరిగిందంతా చెప్తాడు. అంటే అందుకే అభి నీకు మనుని జాగ్రత్తగా చూసుకోమన్నాడా? రాత్రి యాక్సిడెంట్, ఇప్పుడు ఇది, దీనంతటికీ కారణం నేనే. ఈ పెళ్ళి నేను చేసి ఉండకూడదు అని సోఫాలో కూలబడి బాధపడుతుంది వసుధ. అభి రవికి ఫోన్ చేస్తాడు. హలో రవి, ఇంటికి వచ్చేసారా? వచ్చాం సార్, కానీ ఏమైంది? అది వచ్చేటప్పుడు ఆఫీస్ బయట హోర్డింగ్ బోర్డ్ మేడం మీద పడబోయింది. నేను పక్కకి లాగటంతో మేడంకి ఏమీ కాలేదు. Thank God. Thanks Ravi, నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు. అలాగే సార్. వెంట వెంటనే ఇలా జరగడం ఏంటి? హనీని ఎలా కాపాడుకోవాలి అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు అభి. పార్వతీపురం ఎంట్రన్స్లో శరత్ వచ్చి అభి కారెక్కుతాడు. శరత్, ఆచారి గారు ఉన్నారా? ఉన్నారు సార్, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఆచారి గారు ఇంటి ముందు కారాపి ఇద్దరు లోపలికి వెళ్ళారు. కాశీ, ఆచారి గారితో మాట్లాడాలి. కూర్చోండి అభిబాబు, నేను వెళ్ళి చెప్పొస్తాను. అభిరామ్ బాబు మీతో మాట్లాడాలని వచ్చారు. అవునా, వస్తున్నా. నమస్కారం అండి. నమస్తే, కూర్చోండి. నాతో మాట్లాడాలన్నారట. హనీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, మీ సహాయం కావాలి. సాక్షాత్తు ఆ జగన్మాత హంస మనోజ్ఞ ఆ తల్లే రక్షిస్తుంది. మరెందుకు ప్రమాదాలు జరుగుతుంటే చూస్తూ ఉంది? ప్రతి ప్రమాదం నుండి ఆవిడే మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు రాత్రి కారు గుద్దిన ప్రదేశానికి వెళ్ళి చూడండి. అక్కడ మీరు గుద్దిన చెట్టు ఉందేమో. ఒకంత ఆశ్చర్యంతో, ఇవన్నీ మీకెలా తెలుసు? ఆ మాతని ఉపాసించి పూజించే వాడిని, అందుకే తెలుసు. నిన్న రాత్రి నువ్వు చూసింది ఆ శక్తినే. తనే మీ కారుకి ప్రమాదం జరిగేలా చేసింది. అయితే ఇదంతా తెలిసిన మీకు ఇది జరగటానికి కారణం కూడా తెలిసే ఉంటుంది. అదేంటో చెప్పండి. మీకు కొన్ని తరాలకు పూర్వం మీ వంశీకుల చేతిలో జరగాల్సిన విగ్రహ ప్రతిష్ఠ రోజు మీ వాళ్ళ మీద పగతో గర్భగుడి ఎదురుగా ఒక ఆవిడ అఖండ జ్యోతితో తన ఒళ్ళు అంటించుకుని చనిపోతూ మీ వంశం మొత్తం అంతమైపోవాలి అని శపించి చనిపోయింది. ఆ రోజు మహాశక్తివంతమైన గడియల్లో చనిపోవడం వల్ల, అంతులేని పగ వల్ల తన ఆత్మకి చాలా శక్తులు వచ్చాయి. తన శక్తితో తన శాపాన్ని ఫలించేలా చేస్తుంది. అందువల్ల మీ వంశంలో వారసులు అకాల మరణం చెందుతున్నారు. మీ వంశానికి అమ్మవారి రక్షణ ఉంది కాబట్టి పూర్తిగా అంతం చేయలేకపోతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి ఆచార్య గారు? విగ్రహ ప్రతిష్ఠ జరిగిన నాడు ఆ శాపం తొలగిపోతుంది. ఇన్నాళ్ళకి ఆ ప్రతిష్ఠ చేయగలిగిన అమ్మవారి అంశ మనోజ్ఞ రూపంలో వచ్చింది. అంతేకాదు, దాని అంతం కూడా మనోజ్ఞ చేతిలోనే. అందుకే మనోజ్ఞని చంపడానికి తన సర్వశక్తులు ఒడ్డుతోంది. ఇప్పుడు ఎలా తనని కాపాడుకోవడం? కాశీ, ఇదిగోండి అని రుద్రాక్ష కట్టిన ఒక రక్షదారాన్ని తెచ్చిస్తాడు కాశీ. ఇదిగో అభిరామ్ బాబు, ఇది అమ్మవారి శక్తి పీఠాలలో పూజించి తెచ్చిన రక్ష. ఇది తన ఒంటి మీద ఉన్నంత వరకు ఆ శక్తి తనని తాకలేదు. వెళ్ళి కట్టు. సరే వస్తానండి. మంచిది నాయనా. అభి వాళ్ళు వెళ్ళాక, గురువుగారు అభిరామ్ బాబుకి మొత్తం నిజం ఎందుకు చెప్పలేదు? దానికి ఇంకా సమయం రాలేదు కాశీ. తనకి తెలిస్తే ఈ ప్రతిష్ట ఆపేసే ప్రమాదం ఉంది, అందుకే చెప్పలేదు. అభి ఇంటికి వచ్చేసరికి అర్ధరాత్రి దాటిపోతుంది. మను గదిలో నిద్రపోతుంది. అభి తను తెచ్చిన రక్షని మను మెడలో కడతాడు. అభి మనుని చూస్తూ అలాగే పడుకుంటాడు. రోజులు ప్రశాంతంగా గడుస్తున్నాయి. అభి మను ఇద్దరు సరదాగా గడుపుతున్నారు. ఒకరోజు అభి ఆఫీస్కి వాళ్ళ మామ్ కాల్ చేస్తారు. అభి, సాయంత్రం మన బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంది, తొందరగా రండి ఇద్దరు. సరే మామ్. అభి ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటాడు. ఏమండోయ్ శ్రీవారు, టైం చూసారా? ఈరోజు మనం త్వరగా వెళ్ళాలి. అయిపోయింది హనీ, జస్ట్ 5 మినిట్స్. ఇద్దరు ఇంటికి వెళ్తారు. అక్కడ మను, ఇదిగో చూడు ఈ శారీ ఎలా ఉంది? అమ్మో మరీ హెవీ. ఈ డ్రెస్ ఎలా ఉంది? ఆ డ్రెస్ వేసుకుని వెళ్తే అందరూ నిన్నే చూస్తారు. సరే అత్తయ్య, నేను ఏదో ఒకటి వేసుకుని రెడీ అవుతాలే, మీరు కూడా రెడీ అవ్వండి. అభి రఘు రెడీ అయ్యి హాల్లో వెయిట్ చేస్తుంటారు.
వసు.
ఎంతసేపు లేట్ అవుతుంది? అబ్బా వచ్చేస్తున్నా. అంతలో అభి, మను రెడీ అయ్యిందో లేదో చూసి తీసుకురా. మను అద్దం ముందు కూర్చుని రెడీ అవుతూ ఉంటుంది. హనీ ఇంకా అవ్వలేదా? అయిపోతుంది. మను నెమలి పింఛం రంగు చీర కట్టుకుని మెల్లో పచ్చల హారం ఇంకా మ్యాచింగ్ జుమ్కాలు పెట్టుకుని రెడీ అయ్యి గాజులు వేసుకుంటుంది. అభి మనుని అలా చూసి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అభి కళ్ళు కూడా ఆర్పకుండా తనని చూస్తుంటే మను సిగ్గుపడుతూ, ఏంటి అలా చూస్తున్నారు? ఇంత అందంగా నువ్వుంటే చూడకుండా ఎలా ఉండను? నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటూ దగ్గరకు వస్తాడు. మను అభికి దొరకకుండా వెనక్కి వెనక్కి వెళ్తుంది. గోడ ఉండటంతో పక్కకు తిరిగి వెళ్ళేలోపు ఫాస్ట్గా అభి తన రెండు చేతులతో లాక్ చేస్తాడు. అంత దగ్గరగా అభి ఉండటంతో తన వెచ్చని ఊపిరి మెడకి తగిలి గిలిగింతలు పెడుతుంటే మనుకి గొంతు పెగల్లట్లేదు. అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని, ఏమైంది మీకు? ఈ రోజు నుండి భార్యాభర్తలుగా మనం కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామా అని గట్టిగా హగ్ చేసుకుంటాడు. లేట్ అవుతుంది. అవ్వని అత్తయ్య పిలుస్తున్నారు, రామని చెబుదాం, పదండి వెళ్దాం. నో, ఇన్ని రోజులు వెయిట్ చేశా, ఇంకా నా వల్ల కాదు హనీ, ప్లీజ్. అయ్యో పాపం, ఇన్ని రోజులు నేను వెయిట్ చేయమన్నానా? అబ్బా నాకే బుద్ధి లేక చేశాను, ఒప్పుకుంటున్నాను. ఇప్పుడైనా కనికరించవే. అభి, మను.
వస్తున్నాం అత్తయ్య. అబ్బా ముందు పదండి, లేకపోతే అత్తయ్య పైకి వస్తారు. ఫంక్షన్లో ఉషా వేణు కనిపిస్తారు. మను డాడీ అని వాళ్ళ నాన్నని హక్ చేసుకుంటుంది. ఎలా ఉన్నావు బంగారం? బాగున్నాను డాడీ. నాకు ఈ శారీ ఎలా ఉందో చెప్పు డాడీ. నీకేంటి తల్లి, నువ్వు ఏం వేసుకున్నా ఆ బట్టలకే అందం వస్తుంది. చాలండి, మరీ ఎక్కువ పొగిడితే దిష్టి తగులుతుంది. నువ్వు చెప్పింది నిజం ఉషా, వెళ్ళగానే దిష్టి తీయాలి, అందరి కళ్ళు మా కోడల మీదే. అందరూ కలిసి భోజనం చేస్తారు. బస్సు ఆషాఢ మాసం వస్తోంది ఇంకో 4 రోజుల్లో, అందుకని మనుని ఇటు నుండి ఇటు మా ఇంటికి తీసుకెళ్తాము. రేపటి నుండి మంచి రోజులు లేవు తీసుకెళ్ళడానికి. తప్పకుండా ఉషా, మరి అభికి కూడా ఒక మాట చెప్తాను. నేను చెప్తాలే, అయినా మీ అమ్మాయిని తీసుకెళ్ళడానికి వాడి పర్మిషన్ ఏం అవసరం లేదు. హనీ హనీ ఏంటో చెప్పండి. ఇంటికి వెళ్ళిపోదామా? అందరూ ఇక్కడ ఉంటే మనం ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం? ఓసే అందరితో మనకేం పనే, నాకు నీతో మాత్రమే పని. ఇప్పుడు అర్జెంటుగా నాకు నేను ముద్దు పెట్టుకోవాలనిపిస్తోంది. చాలు ఆపండి మీ వేషాలు ప్లీజ్ హనీ. మను వస్తున్నా అత్తయ్య. పైన రెస్ట్ రూమ్లో పర్స్ మర్చిపోయాను, కొంచెం తీసుకురా తల్లి. అలాగే అత్తయ్య. మను రూమ్లోకి రాగానే రూమ్ లాక్ అయిపోతుంది. ఎవరు ఎవరు? నేను నీ మొగుణ్ణి. మీరు ఇక్కడికి ఎప్పుడొచ్చారు? అమ్మ నీకు చెప్పగానే. సరే తప్పుకోండి, నేను వెళ్ళాలి. కుదరదు. అభి జరుగు. అభి మనుని దగ్గరికి తీసుకుని తన పెదవులు అందుకుని గాఢంగా ముద్దు పెడతాడు. మను తన బలమంతా ఉపయోగించి నెట్టడానికి ట్రై చేస్తుంది, కానీ ఏమాత్రం ఉపయోగం ఉండదు. కొంచెం సేపటికి వదిలేస్తాడు. మను అభి కుండల మీద చిన్నగా కొడుతూ, అసలు ఊపిరి ఆగిపోయేలా ఏంటి ముద్దు పెట్టడం? నీకు దూరంగా ఉంటే నా పరిస్థితి అలాగే ఉంది. సరే పదండి, ఎవరైనా చూస్తారు. ఇద్దరు కిందికి వెళ్తారు. మను బయలుదేరదామా? ఎక్కడికి మమ్మీ? మన ఇంటికి తల్లి. వాట్ అంటాడు అభి కంగారుగా. అభి వెళ్ళని మనుని, పద మనం కూడా వెళ్దాం. రామను. అభి మను చెయ్యి పట్టుకుని వదలడు. ఎవరికీ వినపడకుండా అభి వదులు. నో. రామా మను, నేను వస్తున్నా, మీరు పదండి మమ్మీ. సరే త్వరగా రా. అభి ఏంటి మీరు చేస్తుంది, నా చెయ్యి వదులు. హనీ నువ్వు వెళ్ళటానికి వీల్లేదు. ప్లీజ్ అభి, ఒక్కరోజే కదా. నో హనీ, ఒక్క నిమిషం కూడా ఉండలేను. మా బుజ్జి కదూ, నా బంగారం కదూ, నేను కూడా ఉండలేను. కానీ మమ్మీ డాడీ వెళ్ళకపోతే ఫీల్ అవుతారు. రేపు పొద్దున్నే వచ్చేస్తాగా. నీకు అందరి ఫీలింగ్స్ కావాలి, నావి తప్ప అని కోపంగా వెళ్ళిపోతాడు. మను నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే మను అభికి ఫోన్ చేస్తుంది. అభి చూసి కూడా లిఫ్ట్ చేయడు. అయ్యగారికి ఇంకా కోపం తగ్గినట్టు లేదు అని మళ్ళీ చేస్తుంది. లిఫ్ట్ చేస్తాడు. అభి అభి ఏంటి నీ హనీతో మాట్లాడవా? మాట్లాడను. అంతేనా? అంతే.
అభి అంటుంది రొమాంటిక్గా. అబ్బా, అంత రొమాంటిక్గా అన్నిసార్లు పిలవకే, కంట్రోల్ చేసుకోలేను. ఏం చేస్తున్నావు? భజన చేస్తున్నా. లేకపోతే ఏంటి, వెళ్ళిపోయింది కాక ఇంకా ఏం చేస్తున్నావు అని అడగటం. కోపంగా ఉన్నావు, కూల్ చేద్దామని కాల్ చేస్తే ఏంటి నువ్వు? కాల్ చేస్తే కూల్ అవ్వను, కిస్ చేస్తే అవుతాను. ఫోన్లోనా? మరి అక్కడికి రానా? వద్దులే, పెడతాను. సరే మరి ఇంక పడుకోండి, నేనుంటాను. అప్పుడేనా? కాసేపు మాట్లాడొచ్చుగా. రేపు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళాలి కదా. రేపు నేను డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తా. ఏయ్, పొద్దున్నే ఇంటికి వస్తా అన్నావు? లేదు, డైరెక్ట్గా వచ్చేస్తాను. సరే బాయ్, పడుకోండి అని ఫోన్ పెట్టేస్తుంది. అభి పొద్దున్నే లేచి మనుకి ఫోన్ చేస్తాడు. Hello, good morning honey. Good morning Abhi. అబ్బా, నిద్రపోయింది చాలు, కొంచెం త్వరగా రెడీ అవ్వు, నేను వచ్చి నిన్ను పిక్ చేసుకుంటా. సరే సరే. మను ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంది. Good morning daddy. Good morning తల్లి, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు? ఫైన్ డాడీ, అభి చాలా బాగా చూసుకుంటాడు. మను, ఇదిగో కాఫీ తీసుకో. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఆషాఢ మాసం కదా, నువ్వు ఈ నెల రోజులు ఇక్కడే ఉండాలి, మీ ఇంటికి వెళ్ళకూడదు. అలాగే అభి కూడా ఇక్కడికి రాకూడదు. అవునా? అభి ఇప్పుడు నన్ను పిక్ చేసుకోవటానికి వస్తానన్నాడు. ఇంకా ఆషాఢం రావటానికి 2 రోజులు టైం ఉంది, పర్లేదు ఇప్పుడు. అభి సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ లోపలికి వస్తాడు. ఏంటి బాబు, ఏమైంది అంత సీరియస్ అవుతున్నావు? ఆఫీస్లో చిన్న వర్క్ టెన్షన్ అంతే. మను కాఫీ తెచ్చిస్తుంది. Thanks honey, బయలుదేరదామా, లేట్ అవుతుంది. సరే బాయ్ డాడ్, బాయ్ మమ్మీ, జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి. కార్లో అభికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. హనీ, నాతో ఏమైనా చెప్పాలా? అభి ఫేస్ కొంచెం సీరియస్గా ఉండటంతో ఏం లేదు అని చెప్తుంది. అభి ఫోన్ రింగ్ అవ్వగానే లిఫ్ట్ చేసి, చెప్పుగని. అంత రెడీ బాస్, మీరు రావటమే. ఓకే గుడ్, ఈవినింగ్ లోపు వస్తా. Okay boss. అంతలో ఆఫీస్ వస్తుంది. మను తన సీట్లోకి వెళ్తుంటే, హనీ, ఈ రోజు నుండి నీ సీట్ ఇక్కడ కాదు, నాతోరా. అభి, ఇది నీ చాంబర్ కదా. అవును, ఇప్పుడు మన ఇద్దరిది, నీకు కూడా ఇక్కడే అరేంజ్ చేశా. ఎందుకు అభి, నువ్వు 24 అవర్స్ నా కళ్ళ ముందే ఉండాలని, ఒక్క నిమిషం కూడా నిన్ను మిస్ చేసుకోకూడదు అని. అభి అని గట్టిగా హగ్ చేసుకుంటుంది. హనీ, ఏమైంది? ఏం లేదు హనీ, నేను ఈరోజు ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్తున్నా. మళ్ళీ ఎప్పుడు రిటర్న్? మేబీ రేపు. హో, I miss you Abhi అంటుంది ముద్దుగా. ఒక్కరోజుకే ఇలా అయితే ఎలా హనీ? అయినా నువ్వు ఇలా ఇంత దగ్గరగా వచ్చి మాట్లాడుతుంటే వెళ్ళడం నా వల్ల కాదు. అయితే వెళ్ళకండి అంటుంది కళ్ళలోకి చూస్తూ. సారీ అని, వెళ్ళాల్సిందే. మను అభిని వదిలి దూరంగా నుంచుని, వెళ్ళండి, వెళ్ళి అక్కడే ఉండండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. అరే అంత కోపం ఎందుకు డార్లింగ్, మాట్లాడొద్దు అని వెళ్ళిపోతుంది. ఎందుకు దీనికి అంత కోపం వచ్చింది అనుకుంటాడు.
రవి, నేను పని మీద బెంగళూరు వెళ్తున్నాను, హనీ జాగ్రత్త, నువ్వే డ్రాప్ చేయి ఇంటి దగ్గర. సరే సార్. అభి ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అక్కడ బెంగళూరులో ఒక విశాలమైన బంగ్లా, అది సిటీకి దూరంగా. అక్కడ ఒక వ్యక్తి పేరు రాహుల్. ఏసీలో కూడా చెమటలు కక్కుతూ భయంతో గుండె అరచేతిలో పెట్టుకుని చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తున్నాడు. బంగ్లా ముందు కారు ఆగింది. అక్కడ ఉన్న ఒక అతను గబగబా కార్ దగ్గరికి వచ్చి ఆ వ్యక్తిని లోపలికి తీసుకొచ్చాడు. బంధించబడిన వ్యక్తి లోపలికి వచ్చిన అతన్ని చూడగానే విపరీతమైన భయంతో నిలువెల్లా వణికిపోతున్నాడు. నేను ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యానని తెలిసి కూడా నువ్వు ఇలా చేశావంటే నీకెంత ధైర్యం? ఎవరి కోసం చేశావో, ఎందుకు చేశావో నాకు బాగా తెలుసు. అక్కడ మీటింగ్ పూర్తి కాగానే నీ పని పూర్తి చేస్తాను అంటాడు కోపంగా. ఆ వ్యక్తి కాళ్ళు పట్టుకుని క్షమించమని వేడుకుంటాడు. తన భార్యా బిడ్డల్ని చంపుతానని బెదిరించారు, అందుకే ఇలా చేశాను అని ఏడుస్తూ ఉంటాడు. నేను మీటింగ్కి వెళ్ళేలోపు అంతా సెట్ అయిపోవాలి అని చెప్పి మీటింగ్కి బయలుదేరుతాడు. ఇక్కడ అభి మీటింగ్ హాల్లోకి ఎంటర్ అవుతాడు. అందరినీ విష్ చేసి తన సీట్లో కూర్చుంటాడు. అరుణ్ త్రిపాఠి లేచి సీరియస్గా, వెల్, ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం మీ అందరికీ తెలుసు. అనుకున్న టైంలో ప్రాజెక్ట్ డిజైన్ సబ్మిట్ చేయలేదు, అందువల్ల ప్రాజెక్ట్ మన చేయి జారిపోయింది. దీనంతటికీ బాధ్యత వహిస్తూ జయదేవ్ గారిని చైర్పర్సన్ పొజిషన్ నుండి తప్పుకోవాలని నేను ప్రపోజ్ చేస్తున్నాను. అంతలో ఇంకొకతను, ఒక ప్రాజెక్ట్ కారణంగా జయదేవ్ గారిని రిజైన్ చేయమంటే బాగోలేదు. ఇది ఆయన కంపెనీ, ఆయన ఎంతో కష్టపడి ఈ స్టేజ్లో నిలబెట్టారు. I don't agree. అదేంటండి అలా మాట్లాడతారు? కంపెనీ ఆయనదే, అయినా మనమంతా ఇన్వెస్ట్ చేయలేదా? నేను అరుణ్ గారిని సపోర్ట్ చేస్తున్నాను. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. అప్పుడు అరుణ్, అసలు దీనంతటికి కారణం ఆ అభిరామ్, చేతకాని వాడి చేతిలో ప్రాజెక్ట్ పెట్టి మన కంపెనీ పరువు తీశారు జయదేవ్ గారు. అభి చాలా కోపంతో ఎర్రబడిన కళ్ళతో, హోల్డ్ your tongue, ఇంకొక మాట నీ నోట్లో నుండి బయటికి వచ్చిందో అదే నీ ఆఖరి మాట అవుతుంది. ఏంటండి తప్పు చేసింది కాక ఇంకా బెదిరిస్తున్నారు అంటాడు తడబడుతూ. Project design already submit and the project also approved for Dev group of industries. No, it's impossible. అప్పుడు జయదేవ్ లేచి, everything is possible to Abhiram, he will rule the market. Board members అందరూ సారీ చెప్తారు. Okay, the meeting is over, all of you go except Arun Tripathi. అందరూ వెళ్ళిపోతారు. అభి కుర్చీలో కూర్చుని గని అని పిలుస్తాడు. వెంటనే గని రాహుల్ని తీసుకుని లోపలికి వస్తాడు. లోపలికి వస్తూనే అరుణ్ణి గట్టిగా కొట్టి అభి ముందు మోకాల మీద కూర్చోబెడతాడు. రాహుల్ని చూడగానే అరుణ్ మొహంలో రంగులు మారిపోతాయి. అభి సూటిగా అరుణ్ కళ్ళలోకి చూస్తూ కోపంగా, ఏమనుకున్నావు ఈ అభి గురించి? చాలా తక్కువ అంచనా వేశావు. నేనేమీ తెలుసుకోలేననుకున్నావు కదూ? అభి ప్లీజ్, ఈ ఒక్కసారి వదిలే, ఇంకెప్పుడు నీ జోలికి రాను.
అది నీకు అభితో పెట్టుకునే ముందుండాలి. ఇప్పుడు నీ కౌంట్ డౌన్ స్టార్ట్. వేరే వాళ్ళతో చేతులు కలిపి నా ప్రాజెక్ట్ డిజైన్ని వాళ్ళకిచ్చి నన్ను, నా కంపెనీ గుడ్ విల్ని స్పాయిల్ చేయాలని చూసిన నిన్ను అంత తేలికగా వదిలిపెట్టను. ఈ అభిరామ్ అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటావు. అరుణ్కి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేయి. హలో జ్యోతి. ఏమండి, మన ఇంట్లో ఆఫీస్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతోంది. వాట్? అవునండి, మీరు త్వరగా రండి, నాకు చాలా భయంగా ఉంది. వస్తున్నా. అంతలో ఇంకో ఫోన్. హలో సార్, మన గుడౌన్లో ఉన్న డూప్లికేట్ మెడిసిన్స్, డ్రగ్స్ అన్నీ సీజ్ చేశారు. ఏంటి అరుణ్, భయమేస్తుందా? ఇంకాసేపట్లో ఇన్ని సంవత్సరాల నీ కెరియర్ ఈ రోజుతో క్లోజ్. పోలీసులు వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినందుకు you are under arrest అని అరుణ్ని తీసుకెళ్ళిపోతారు. గని వాడు బయటకు రావడానికి వీల్లేదు, వస్తే వాడు ఈ భూమి మీద ఉండకూడదు. సరే బాస్. మరుసటి రోజు పొద్దున్నే 4 గంటలకి ఇంటికి వస్తాడు అభి. రూమ్లోకి వెళ్ళి చూస్తే మను ఉండదు. హనీ ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ కాల్ చేస్తాడు. హలో హలో హనీ, ఎక్కడున్నావు? ఇది అడగటానికి ఫోన్ చేశావా? అది ఇంత పొద్దున్నే టూ మచ్ అని ఫోన్ పెట్టేస్తుంది. ఓహ్ నో, మొన్న మా ఇంటికి వెళ్ళిపోతా అంది, నిజంగానే వెళ్ళినట్టుంది అని వెంటనే కారు తీసుకుని బయలుదేరుతాడు. అభి మను వాళ్ళ ఇంటికి వచ్చి బెల్ కొడతాడు. ఇంత పొద్దున్నే ఎవరు అనుకుంటూ తలుపు తీస్తుంది ఉషా. అభి నువ్వా? ఇంత పొద్దున్నే? లోపలికి రా అభి. ఎప్పుడు వచ్చావు బెంగళూరు నుండి? ఇప్పుడే అత్తయ్యా. హనీ రూమ్లో ఉందా? ఆ ఉంది. మను ఫుల్లుగా నిద్రపోతూ ఉంటుంది. అభి వెళ్ళి మనుని గట్టిగా హక్ చేసుకుని నిద్రపోతాడు. వేణు పొద్దున్నే వాకింగ్కి వెళ్ళి వస్తూ అభి కార్ చూసి, ఉషా అభి ఎప్పుడొచ్చాడు? పొద్దున్నే 4:15కి వచ్చాడు. మను లేవలేదా? లేదు, అది మామూలుగానే లేటుగా లేస్తుంది. అభి కూడా ఇందాకే కదా పడుకున్నాడు. మను లేచేసరికి అభి తనని హక్ చేసుకుని పడుకుని ఉంటాడు. అభి ఎప్పుడు వచ్చాడు అని నిద్రపోతుంటే ఎంత క్యూట్గా ఉన్నాడో అని నుదుటి మీద ముద్దు పెడుతుంది. అభి అప్పుడే కళ్ళు తెరిచి నవ్వుతూ నువ్వు కూడా క్యూట్గా ఉన్నావు అని అని కిస్ చేయబోతాడు. మను అభిని విడిపించుకుని బెడ్ దిగి కొంచెం దూరంగా నుంచుంటుంది. ఓ మేడం గారికి కోపం పోలేదన్నమాట అనుకుని తను బెడ్ దిగి మను దగ్గరికి వచ్చి మనుని తన వైపు తిప్పుకుని, హనీ సారీరా, ఖచ్చితంగా వెళ్ళాల్సిన మీటింగ్ అందుకే వెళ్ళాను. అయినా మేడం గారికి ఎందుకో అంత కోపం. ఈ 2 డేస్ నీతోనే ఉందామనుకున్నా, అంత పాడు చేసావు. ఓ ఇప్పుడు ఏమైంది, రోజు నాతోనే కదా ఉంటావు. ఈసారి మీటింగ్కి వెళ్ళాల్సి వస్తే నిన్ను కూడా తీసుకెళ్తా, ఓకేనా? ఈ రోజుకి అలిగింది చాలు. అభి మనుని దగ్గరికి తీసుకుంటాడు. మను అభిని నెట్టేసి కోపంగా వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇప్పుడు ఏదైనా ఐడియా చెయ్యాలి దీని కోపం తగ్గించడానికి. ఏం చేద్దాం? షాపింగ్? ఆహా, వర్కౌట్ అవ్వదు. గిఫ్ట్ ఇస్తే? అమ్మో అసలే కోపంగా ఉంది, విసిరి నా మొహం ఇదే కొడుతుంది. హా, ఈవినింగ్ డిన్నర్కి తీసుకెళ్తా, అప్పుడు సెట్ అవుతుంది అని అనుకుంటాడు. చూద్దాం మన అభి మనుని ఎలా కూల్ చేస్తాడో తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.